అందరికీ నమస్కారం. నేను మీ Kambhampati Krishna, ఆమ్ ఆద్మీ. అరవింద్ కేజ్రీవాల్ గారు ఢిల్లీ ఎలక్షన్ సందర్భంగా ఒకటి చెప్పారు. కేంద్ర ప్రభుత్వం ఈ మధ్యన మాట్లాడితే వన్ నేషన్ వన్ ఎలక్షన్ అని చెప్పి చెప్తుంది. One nation one election, one nation one election. ఏమొస్తుంది వన్ నేషన్ వన్ ఎలక్షన్ వల్ల ఏమొస్తుంది? వీళ్ళు ఏదో కాకి లెక్కలు అనేవి చెప్తున్నారు అనమాట. సో ఇక్కడ మనకు కావాల్సింది వన్ నేషన్ వన్ ఎలక్షన్ కాదు, కావాల్సింది వన్ నేషన్ వన్ ఎడ్యుకేషన్ కావాలి. One nation one education. అసలు ఎడ్యుకేషన్ అనేది మన ఇండియాలో ఎంత దారుణంగా ఉందంటే అంత దారుణంగా దారుణంగా ఉంది ఒక రకంగా గవర్నమెంట్ స్కూల్స్ పరిస్థితి చూస్తే. అలాగే వన్ నేషన్ వన్ ఎడ్యుకేషన్తో పాటు వన్ నేషన్ వన్ కరెంట్. మొత్తం ఇండియా దేశంలో ఉన్న పవర్ సెక్టర్ అంతా కూడా మొత్తం ఇండియా మొత్తం మీద ఒకటే స్లాబ్ మెయింటైన్ చేయాలి. One nation one current and one nation one health. Health పాలసీలు కూడా ఏంటంటే స్టేట్ స్టేట్కి ఒకటి కాదనమాట. One nation one health. Health కూడా మొత్తం ఏంటంటే దేశం మొత్తం మీద ఒకటే స్లాబ్ ఉండాలి, ఒకటే రకంగా నడవాలి. ఇలాంటి వాటి గురించి ఆలోచించి ప్రజలకు ఏదైనా మంచి చేయాలి తప్ప మీరేదో రాజకీయాల కోసము ఇంకో దానికోసము ప్రజల మీద ఏ రకంగా ట్యాక్సులు మోపి, ఏ రకంగా ప్రజల జేబులు చిల్లు చేయాలనే ఆలోచన తప్ప ఇలాంటి వాటి గురించి ఏ ప్రభుత్వం కూడా ఆలోచించలే. అందులోనూ బీజేపీ వాళ్ళు అసలు ఆలోచించరు అనమాట. So one nation one health, one nation one current, one nation one education, ఇలాంటి వాటి మీద గురించి ఆలోచించాలని చెప్పి యాజ్ ఏ ఆమ్ ఆద్మీ నేను కోరుకుంటున్నాను. Thank you very much.